అంటే ఎన్నో జన్మల అదృష్టం ఉంటే కానీ మనం ఈ రోజు ఇక్కడ కూడి అందరం కూడా కూర్చోగలిగామన్నమాట. మరి ఆ తల్లి పోలేరమ్మ తల్లి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ, అలాగే కృష్ణ పరమాత్మ పాద పద్మాలకు నమస్కరించుకుంటూ, అలాగే శ్రీ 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 నాగేంద్ర స్వామి వారి ఆ గురుదేవుల పాద పద్మాలకు నమస్కరించుకుంటూ, ఇక్కడికి వచ్చిన భక్తాదులందరి హృదయాల్లో ఉన్న ఆ నారాయణమూర్తికి నమో నమః. హరి ఓం. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యానుబలంగానే మానవ జన్మ రాలేదు మనకి. ఇప్పుడు మానవ జన్మ వచ్చింది కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇప్పుడు ఇంతమంది వచ్చి కూర్చొని ఇక్కడ మరి వినటానికి కానీ మనం ఏం చేయటానికి కానీ మనకు అర్హత వచ్చింది. మరి కనీసం చాలా జీవరాశులు ఉన్నాయి మనకు తెలుసు కదా. ఈ జీవరాశులన్నిటికీ ఏమన్నా మరి ఈ యోగం పట్టిందా? వాటికి కూడా అన్నీ తెలుసు. వాటికి కంటం, పిల్లల్ని కంటం, తింటాం, అన్నీ కూడా మనలాగే ఉన్నాయా లేదా? అవి పెంచుతున్నాయి కదా. మరి అలాంటిది మరి ఒక్క విచక్షణ జ్ఞానం లేకపోవటాన్నే కదా. అవి నోరు లేదు, వాటికి జ్ఞానం లేదు. మనకి జ్ఞానం ఇచ్చాడు కాబట్టి మనం చక్కగా మరి ఇక్కడ కూర్చొని మనం వినటానికి మనకు అర్హత వచ్చింది. ఎందుకంటే ఈ మానవ జన్మ ఎంతో ఎంతో పవిత్రమైనది. మనం ఈ భారతదేశంలో పుట్టడమే చాలా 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 అదృష్టవంతులు అన్నమాట. ఈ భారత భూమిలో పుట్టాము, మానవ జన్మ తెచ్చుకున్నాము. మానవ జన్మ అంటే ఊరకి రాదు. ఎందుకంటే ఎన్నో జన్మల్లో మనం అన్ని జీవరాశుల్లో ఎత్తి అవన్నిట్లో పుణ్యం సంపాదించుకుంటే గానీ మనకి ఈ మానవ జన్మ రాలేదు. ఇది ఊరకి రాలేదన్నమాట. ఎందుకంటే ఇంత పవిత్రమైన జన్మ తెచ్చుకొని ఊరకనే పోగొట్టుకోవద్దు. ఎందుకంటే అంతో ఇంతో అంతో ఇంతో చేస్తూ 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 ఉంటే ఆ పుణ్యాన్ని బట్టి మళ్ళీ మనకి మంచిగా మానవ జన్మ ఇచ్చి మంచి ఇళ్లలో పుట్టించి మనల్ని పవిత్రులు చేస్తాడు పరమాత్మ. అందుకు కాబట్టి ఇవన్నీ ఈ సభలు చేసుకోవటం, చెప్పటం, వినటం దేనికి అంటే మనం ఇంట్లో కూర్చుంటే ఏమీ రాదు. మరి ఎందుకు వచ్చారు? ఇప్పుడు వీళ్ళు రెండు జతలు వచ్చారు, వీళ్ళకి ఏం పని లేక వచ్చారా? వాళ్ళకి బోలెడు పనులు ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చారు? పల్నాటి నుంచి. మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు? ఎన్నో పనులు అక్కడ పెట్టి చక్కగా మనం వెళ్ళి అక్కడ గురుబిడ్డలు ఉన్నారు, భక్తులు ఉన్నారు. మరి వాళ్ళని మేలుకొల్పాలి, వాళ్ళని మేలుకొల్పాలి. మరి ఇప్పుడు రామనుకో, మీ అందరిని కేకైపోతే మీరు ఇక్కడికి వస్తారా? రారు కదా. మరి ఆ వచ్చి మీ అందరిని మేలుకొలిపి పిలిచాం కాబట్టి మీరందరూ ఒకసారి కూడారు. అందుకని ఎవరైనా సరే ఈ మానవ జన్మ పవిత్రత తెలియదు తెలియదు కాబట్టే గురువులు వచ్చి మేలుకొలుపుతుంటారన్నమాట. వాళ్ళు రాంది ఏమీ లేదు, వచ్చి అప్పుడప్పుడు అప్పుడప్పుడు మేల్కొలపడానికి వస్తుంటారు. అది కొన్నాళ్ళు పనిచేస్తుంది, మెడిసిన్ లాగా. ఇప్పుడు మనం ఒక ఇంజక్షన్ చేసుకున్నాం అనుకో, అది కొన్ని రోజులు పనిచేస్తుంది, తర్వాత మళ్ళీ అలాగే. అట్లాగే ఈ జన్మ రావడం చాలా దుర్లభం. మరి ఇంత పవిత్రమైన జన్మ తెచ్చుకొని మరి ఊరకు పారేసుకోవద్దు. ఎందుకంటే ఇంత ఊరుంది, మరి కొంతమంది వచ్చారు, భక్తాదులందరూ కూడా ఇంకా రావాలి, ఇంకా రావాలి, వచ్చి ఈ ప్రవచనం విని మన జన్మ ధన్యం చేసుకోవాలి. మరి ఇలాంటి జన్మ మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. ఆ కాలం పోతే రాంది, జ్ఞానం వస్తే పోంది. జ్ఞానం వచ్చిందనుకో అది ఎవరు తీసుకోరు, తల్లిదండ్రులు తీసుకోరు, బిడ్డలు తీసుకోరు, స్నేహితులు తీసుకోరు, మన ఎవరు ఆ జ్ఞానాన్ని పట్టుకుపోయేవాళ్ళు. అదే బంగారం ఉందనుకో, నాకు ఇస్తావా లేదని కూతురు అడుగుద్ది, ఆ కొడుకు అడుగుతాడు, కోళ్ళు అడుగుద్ది. అదే నాలుగు ఎకరాల పొలం ఉంది, ఇస్తావా లేదని ఇవాళ కత్తి తీసుకొని చంపేవాళ్ళు ఉన్నారు, చూస్తానే ఉన్నారు. అది ఇచ్చిన దాకా ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ జ్ఞానధనం ఎవరు సంపాదించుకుంటారో ఈ ధనాన్ని ఎవరు తీసుకోవడానికి హక్కు లేదు కదా, అది తీసుకునేది కాదు. కాబట్టి మరి ఈ జ్ఞానధనం సంపాదించుకుంటే మన సొత్తు. ఇంకెన్ని ధనాలు సంపాదించినా అది ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతామా లేదా? కొన్ని మన ముందు ఏమైనా తీసుకెళ్లారా? లేదు. మరి మనం ఏమైనా తీసుకెళ్తామా? అందుకు కాబట్టి జ్ఞానం సంపాదించుకున్న వాళ్ళకి అది మాత్రం ఎవరు అడగంది, ఎవరు తీసుకోంది, అది మన వెంట వచ్చేది. పాపం చేస్తే పాపం తీసుకెళ్తాం, పుణ్యం చేస్తే పుణ్యం తీసుకెళ్తాము, అవునా కాదా? మరి ఇవన్నీ మన సొమ్ములు కానీ, ఆస్తులు కానీ, పొలాలు కానీ ఎవరు ఏమి మన వెంట రావు, చూస్తున్నాం కదా. అందుకు కాబట్టి మనం మాత్రం ఈ పవిత్రమైన జన్మ తెచ్చుకున్నాం కాబట్టి దీన్ని మాత్రం ఊరకపోనియద్దు. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యానుబలం కాబట్టి మానవ జన్మ వచ్చింది మనకి వినటానికి చక్కగా. మరి ఈ చెవులు ఇచ్చింది దేనికి? మంచి ప్రవచనాలేనండి. కాళ్ళు ఇచ్చింది దేనికి? మంచి కాడికి నడవండి. చేతులు ఇచ్చింది భజన చెయ్యండి. అందుకు కాబట్టి ఈ అన్ని అవయవాలు మనకి ఎందుకు ఇచ్చారంటే పని చేసుకోండి, మళ్ళీ ఈ పనులన్నీ చెయ్యండి అని ఇచ్చారనమాట. కానీ మనము ఎప్పుడో ఒకసారి గుడికి వెళ్ళి అట్లా ఒక నమస్కారం చేసుకుంటే రాదమ్మా. ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టుకొని అప్పుడప్పుడు అప్పుడప్పుడు నెలకో రెండు నెలకో మూడు నెలకో ఒకసారి ఇలా కార్యక్రమం పెట్టుకుంటే అందరం కొడతాం. అందరం కూడి భజన చేస్తే ఎందుకు రాడే మాధవుడు? అందుకని అందరం కూడి భజన చేయాలి. ఇవాళ మరి పరమాత్మ ఎలా ఉంటాడంటే అమ్మ కానీ, కృష్ణ పరమాత్మ కానీ, దేవతలు కానీ వీళ్ళంతా కూడా సూక్ష్మ రూపంలో వచ్చి ఇక్కడ ఉంటారంట, మనకు కనపడరు. ఎవరైతే ఇక్కడ ఇంతమంది కూడి చక్కగా ప్రవచనాలు కానీ భజనలు కానీ ఎవరు చేస్తారో.